తల్లి కూతుళ్ళు చందమామ కథలు ఒక ఊళ్ళో రామశాస్త్రి అనే బ్రాహ్మణుడు ఉండేవాడు ఆయన వేదశాస్త్రాలు చదివిన జ్ఞాని ఆయన పౌరోహిత్యం చేసుకుంటూ ఎవరికి ఏ ఇబ్బంది కలిగినా చేదోడు వాదోడుగా ఉండేవాడు అందువల్ల ఆయన్ను ఊళ్ళో అందరూ ఎంతో గౌరవించేవారు కానీ ఆయన భార్య సుబ్బమ్మ దృష్టిలో ఆయన ఒక సామాన్య పురోహిత బ్రాహ్మణుడు మాత్రమే తన భర్త కన్నా వివేకాలు తక్కువ ఉన్నవారు ఎక్కువ సంపాదించడము తన భర్త పరోపకారం పేరిట సంపాదన మీద ఆసక్తి చూపకపోవడము ఆమెకు సబబు కాదనిపించేది మాటి మాటికి లౌక్యంగా నడుచుకోమని ఆమె భర్తకు సలహాలు ఇచ్చేది ఆయన అందుకు ఒప్పుకోక పది మంది కష్ట సుఖాల్లో పాలు పంచుకోవటమే పెద్ద కలిమి అని ఆమె హితవు చెబుతూ ఉండేవాడు ఆయన కోరిక ప్రకారం ఇరుగుపరు వాళ్లకు సాయం చేయడం సుబ్బమ్మకు కష్టంగా ఉండేది రామశాస్త్రికి ముగ్గురు పిల్లలు కలిగారు తండ్రి వాళ్ళ జాతకాలు చూసి వారి భవిష్యత్తుకు తగినట్టుగా వారికి లక్ష్మి కళావతి ధీరమతి అని పేర్లు పెట్టాడు లక్ష్మిది ధనయోగం కళావతి అనేక కళ్ళల్లో ఆరితేరుతుంది ధీరమతి ఎలాంటి పరిస్థితులనైనా తట్టుకుని చెలించకుండా నిలబడగలదు ఆ అక్క చెల్లెళ్ళ జీవితాలు రామశాస్త్రి అనుకున్నట్టే రూపొందాయి లక్ష్మి ఒక సంపన్నుడు పెళ్ళాడాడు ఆమె కాపురానికి రాగానే ఆమె అత్తగారి సంపద అంతవరకు పెరిగిపోయింది అంతకంతకు పెరిగిపోయింది కళావతికి చిన్నతనం నుంచి నాట్యంలోనూ సంగీతంలోనూ అభిరుచి ఉన్నది ఆమె తన తెలివితేటలన్నీ ఆ కళ్ళలో అభ్యసించడంలో వినియోగించింది రామశాస్త్రి కూడా ఆమెకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చాడు ఆ ప్రోత్సాహంతో ఆమె ఆ కళలలో ఆరితేరింది ఆమెను కళాభిమానం గల ఒక ఉన్నతోద్యోగి కొడుకు వెళ్లాడాడు ఆమె రాకతో వారి ఇల్లు కళా నిలయం అయిపోయింది దేశంలోని కళాకారులెందరో కళావతి కింటా చేరి గోష్ఠి జరుపుతూ ఉండేవారు ధీరమతి మాత్రం పెద్ద సంబంధం కుదరలేదు ఆమెను పెళ్ళాడటానికి ఎవరూ ముందుకు రాలేదు రామశాస్త్రి ఎంతో ప్రయత్నం మీద ఒక చిన్న గ్రామంలో ఉండే పురోహితుడికిచ్చి పెళ్లి చేశాడు సుబ్బమ్మకు ఆ సంబంధం చేయటం ఏమాత్రము ఇష్టం లేదు కానీ ధీరమతి మాత్రం తన అక్కలకు వచ్చిన గొప్ప సంబంధాల వంటిది తనకు రాలేదని చింతించలేదు తెలివిగా బతకటానికి ఐశ్వర్యం అవసరం లేదు అన్నదామె ముగ్గురు కూతుళ్లకు పెళ్ళిళ్ళు చేసిన కొద్ది కాలానికే రామశాస్త్రి జబ్బుపడ్డాడు తన ఆయుర్దాయం తీరిపోయిందని తెలుసుకుని ఆయన తన కూతుళ్లకు కబురు చేయించాడు పెద్దవాళ్ళిద్దరూ రాలేదు కానీ ధీరమతి మాత్రం కబురు అందగానే వచ్చి వాలింది లక్ష్మీ కళావతి రానందుకు రామశాస్త్రి ఎంతగానో బాధపడ్డాడు సుబ్బమ్మ మాత్రం వాళ్ళి ధరిని సమర్థిస్తూ లక్ష్మి కదిలి రావాలంటే మాటలా వాళ్ళ ఇల్లు పెద్దది పెద్దది వాణమాయే పిల్ల ఎంత బరువు బాధ్యతలు వస్తున్నదో మీకేం తెలుసు ఇక కళావతి మాట చెప్పనే అక్కర్లేదు దాని ఇంటికి దేశదేశాల కళాకారులు వస్తుంటారు పోతుంటారు అదొక రాజుగారి విడిదిలా ఉంటుంది దాని నుంచి బయటపడటం మాటలా అన్నది రామశాస్త్రి అందుకేమీ జవాబు చెప్పలేదు నానాటికి ఆయన జబ్బు ముదిరింది కొంచెం ఆలస్యంగానైనా పెద్ద కూతుళ్ళు కూడా వచ్చారు లక్ష్మి వచ్చి చేరుతూనే ఎక్కడి నుంచో గొప్ప వైద్యులను పిలిపించి తండ్రి వద్దంటున్నా వినకుండా ఏవేవో చికిత్సలు చేయించింది కానీ ఆయన జబ్బు తగ్గుముఖం పట్టలేదు ఒకరోజు రామశాస్త్రి తన భార్యను దగ్గరికి పిలిచి నా కాలం ముగిసింది నా అనంతరం నువ్వు ధీరమతి దగ్గరే ఉండిపోవటం మంచిదని నా సలహా అన్నాడు రహస్యంగా భర్త మాటలకు సుబ్బమ్మకు కోపం వచ్చింది మీకు ధైర్మతి అంటే ఎందుకంత పక్షపాతం అసలు దానికి ఉంటే కదా నాకు పెట్టేది లక్ష్మికి అంత ఐశ్వర్యం ఉంది కదా అది నన్ను పోషించదా లేక అది కఠినాత్మరాలని అనుకుంటున్నారా కళావతి ఇంటికి యాత్రికుల్లాగా ఎవరెవరో వచ్చిపోతుంటారు కదా నేను దానికి భారం అవుతానని ఎలా అనుకున్నారు ధీరమతి దారిద్రాన్ని పెంచడానికి వెళ్ళి దాని గొంతు మీద కూర్చోమంటారా అన్నదామె అందుకు రామశాస్త్రి ఏమీ అనలేదు తర్వాత కొంతసేపటికి ఆయన తన భార్యను కూతుళ్ళకి అప్పగించి కన్నుమూశాడు రామశాస్త్రి అంత్యక్రియలు యథావిధిగా జరిపించి సుబ్బమ్మ భర్త సలహా పాటించకుండా పెద్ద కూతురు లక్ష్మి వెంట ప్రయాణమైంది అక్కడ ఆమెకు అతిథి సత్కారాలు చాలా చక్కగా జరిగాయి భర్త బతికి ఉన్న రోజుల్లో ఇంటి పనితో పాటు ఇరుగు పొరుగు వారికి చిన్న చిన్న సహాయాలు చేసి పెట్టే పని కూడా ఉండేది కూతురింట అటువంటి బాధరబందీ ఏమీ లేకుండా తిని కూర్చుని సుఖపడడం అంటే అదే అనుకున్నది ఆమె అయితే ఆ సుఖం ఎక్కువ రోజులు సాగలేదు తల్లి ఏ పని చేయకుండా గృహదేవతలాగా కూర్చోవడం లక్ష్మికి చాలా చిరాకు తెప్పించింది ఆ ఇంట్లో అందరికీ బరువు బాధ్యత ఉన్నాయి అందరికీ సుబ్బమ్మ ప్రవర్తన ఎబ్బెట్టుగానే ఉంది లక్ష్మీ అత్తగారు సోటిపోటి మాటలు అన్నప్పటికీ సుబ్బమ్మ గ్రహించలేదు చివరకు లక్ష్మీ అత్తగారు లక్ష్మితో నాకు కూడా మీ అమ్మలాగా విశ్రాంతి తీసుకోవాలనిపిస్తున్నది నేను ఆమె ఏడుదాన్ని కిందకి వెట్టి చాకిరి నా భర్త నా కొడుకు ఇద్దరు సంపాదిస్తున్నారు పెట్టేదానివి నువ్వు ఉన్నావు మీ అమ్మను నన్ను నువ్వే చూసుకో అన్నది ఆమె అన్నంత పని చేసింది బండెడు చాకరీ లక్ష్మి మీద పడింది తన తల్లి వచ్చేదాకా ఎంత చాకరీ అయినా చేసినా తన అత్తగారు ఏ పని చేయకుండా పోవటం చూసి లక్ష్మి తన తల్లికి పనులు చెప్పడము కొన్ని పనులు ఆ అమ్మ మీద వదిలేయటము మొదలుపెట్టింది సుబ్బమ్మ తనకు ఇష్టం లేకున్నా పనులు చేయటం మొదలుపెట్టింది సుబ్బమ్మ తనకు ఇష్టం లేకున్నా పనులు చేయటం మొదలుపెట్టింది అయితే ఆ పనులకు అంతే ఉండేది కాదు భర్తతో పాటు దారిద్యం అనుభవించినప్పుడు కూడా ఆమె అంతా చాకిరీ చేసి ఎరగదు ఇలా కొన్నాళ్ళు గడిచాక ఆమె లక్ష్మిని ఒకటి అర పని చేయొచ్చు కానీ అతిథిగా వచ్చిన బంధువును అందున కన్నతల్లినే ఇలా పని మనిషిలా చూస్తావా అని అడిగింది అతిథులు నీలాగా ఎల్లకాలం ఉండిపోతారా అయినా నీకు ఇక్కడ ఏం తక్కువైంది నీకు ఇక్కడ బాగా లేదనిపిస్తే మిగిలిన ఇద్దరు కూతుళ్ళలో ఎవరి దగ్గరికైనా వెళ్ళొచ్చుగా అన్నది లక్ష్మి నిక్కచ్చిగా ఆ మాటలు విన్న తర్వాత సుబ్బమ్మకు అక్కడ ఉండాలనిపించలేదు ధేరమతి ఇంట్లోకి నా కళావతి ఇంట తనకు సుఖంగా ఉండగలదనే అభిప్రాయంతో ఆమె కళావతి ఇంటికి చేరుకుంది తల్లిని చూసి కళావతి పరమానందం చెంది గొప్ప కళాకారులను అందరినూ ఆమెకు పరిచయం చేసింది సుబ్బమ్మ లక్ష్మీ ప్రవర్తన గురించి చెప్పేసరికి కళావతి ఎంతో నొచ్చుకుని నువ్వు జీవితాంతం ఇక్కడే ఉండు నిన్ను ఎవరు అడిగేవారు ఉండరు అన్నది అయితే సుబ్బమ్మకు అక్కడ వాతావరణం చూస్తే చాలా రోత పుట్టింది కళావతి ఇంట ఒక శౌచము ఒక ఆచారము అంటూ లేదు కులగోత్రాలు తెలియని నానా రకాల మనుషులు వచ్చేవారు తల్లికి ఆచారమని తెలిసి కళావతి వంట మనిషిని మాన్పించింది దాంతో వచ్చే పోయే వారికి అందరికీ వండటము వడ్డించడము సుబ్బమ్మ మీద పడింది ఆమెకు ఆ ఇంటి తిండి సహించలేదు ఆమె కూతురుతో అమ్మాయి మన కులమేమిటి ఏమిటి మన ఇంట ఇంత అనాచారం ఉండేదా ధర్మసత్రాల్లో కూడా ఇంత సంకరంగా ఉండరు కదా అన్నది అదేమిటమ్మా కళలకు కులగోత్రాలతో నిమిత్తం ఏముంది ఈ ఇంట అందరూ కళాకారులకు చోటు ఉంటుంది నీ మడి ఆచారం ఇక్కడ ఎలా సాగుతాయి అప్పటికి నీ కోసం బంగారం లాంటి పని మనిషిని తీసేశాను నీకు ఎంతకన్నా ఇక్కడ నేనేం చేయగలను నీ ఆచారాల ప్రకారం జరగాలంటే ధైర్యమతి ఇంటా జరుగుతుందేమో నీకు ఇక్కడ ఉండటం ఇష్టం లేకుంటే అక్కడికి వెళ్ళి చూడు అన్నది కళావతి ఇక చేసేదేమీ లేక సుబ్బమ్మ ధీరమతి ఇంటికి చేరుకుంది ధీరమతి తన్ను సరిగా చూడదని ఆమె అనుకుంది నాన్న ఉన్నప్పుడు నిన్ను కష్టపెట్టకుండా చూచుకున్నారు ఇక ఇప్పుడు మాత్రం నీవెందుకు కష్టపడాలమ్మా నీకేం కావాలన్నా నేను చేస్తాను నువ్వు విశ్రాంతిగా ఉండు అన్నది ధీరమతి తల్లితో ఆమె అలాగే నడుచుకుంది కూడా తన ఆఖరి కూతురు జీవితం చూసి సుబ్బమ్మ ఆశ్చర్యపడింది ధీరమతి ఐశ్వర్యవంతురాలు కాదు అయినా ఆమెకు ఏ లోటు లేదు ఇంటి పనంతా చేయడంతో పాటు ఆమె ఆ ఊళ్ళో ఎవరికైనా ఏదైనా అవసరం వస్తే చేదోడు వాదోడుగా ఉండేది అందువల్ల ఆమెను అవసరం కలిగినప్పుడు ఆదుకోవడానికి ఊరు వారు సిద్ధమయ్యేవారు ధీరమతి మంచితనం చూసిన సుబ్బమ్మకు భర్త మాటలు గుర్తుకు వచ్చాయి ధీరమతికి డబ్బు లేకపోయినా పది మందికి సహాయపడాలనే గుణం ఉంది ఎదుటివారు కష్టపడితే ఆమె చూడలేదు అందుకే తను ఆమె బాగా చూచుకోగలదని తన భర్త అనుకున్నాడని సుబ్బమ్మ గ్రహించింది సుఖపడడానికి డబ్బు ఒక్కటే చాలదని ఆమెకు అర్థమైంది ఆ తర్వాత ఆమె కూతురితో పాటు ఆ ఊరి వారి కష్ట సుఖాలు కనుక్కుంటూ వారికి తన చేతనైన సాయం చేస్తూ హాయిగా గడిపింది కాలం